మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మా తమ్ముని పిల్లలు న్యాయం చేయాలి మేడం మీరు.
నమస్తే, welcome to Suman T V Warangal. నేను మీ స్వాతి బచ్చు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లో అండి చాలా వరకు బెట్టింగ్ యాప్స్, లోన్ యాప్స్, అలాగే బ్యాంక్స్లలో లోన్స్ తీసుకున్న వాళ్ళు, సఫర్ అయిన వాళ్ళు, ఇంటిని మొత్తం ఏకంగా రోడ్డు మీద పడేసిన వాళ్ళు చాలామంది ఇప్పుడు మా ఈ మధ్యలో చాలామంది వెలుగులోకి వస్తున్నారు కదా. అయితే ఈరోజు వరంగల్లో ఒక సంఘటన జరిగిందండి. అంటే రెండు రోజుల క్రితము కాశీబుగ్గలో నివాసం ఉంటున్న పర్లపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి, ముప్పై ఏడేళ్ల వయసున్న వ్యక్తి, మేస్త్రి పని చేసుకుంటున్నాడు. చిన్న ఇల్లు ఉంది ఇక్కడ, సామాన్య కుటుంబము, ఇద్దరు పిల్లలు, ఐదేళ్ళు ఒక బాబు, సంవత్సరం పాటు ఉన్న ఒక బాబు ఉన్నాడు. అయితే వీళ్ళిద్దరి బాబులతో కలిసి ఇక్కడ కాపురం ఉంటున్న శ్రీనివాస్ గత కొద్ది రోజుల క్రితం, గత కొన్ని నెలల క్రితము ఇల్లు తాకట్టు పెట్టాడంట. పర్కాలలో ఒక ప్రముఖ బ్యాంక్లో ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకున్నాడంట. అయితే ఈ నెల నెల కట్టే కిస్తులలో అటు ఇటు అయ్యి ఒక నెల కట్టకపోవడంతో ఇంటి దాకా వచ్చి దూషించడంతో అతనికి ఏం చేయాలో పాలుపోక చేసుకున్నాడంట. ఈ ఘటన అసలు కాశీబుగ్గను ఏకంగా మొత్తం కూడా కుదిపేసిందని చెప్పాలి. చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడింది. ఒక్క రోజులో వాళ్ళ జీవితాలు మొత్తం కూడా ఆగంగా మారిపోయాయి. అయితే ఇక్కడ మనం వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. అసలు ఏం జరిగింది, అసలు దాని బిఫోరు ఆయన ఆ ప్రయత్నం ఎందుకు చేశాడు, ఆయనకి ఏమనిపించింది, వాళ్ళు ఏమన్నారు, ఇలాంటి డీటెయిల్స్ కొన్ని వాళ్ళ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ముఖ్యంగా మనల్ని పిలవడం జరిగింది. చాలాసార్లు వాళ్ళు ఫోన్ చేశారు, యాక్చువల్గా మాకు న్యాయం కావాలి అని చెప్పేసి. ఇక్కడే పోస్ట్ మార్టం దగ్గర కూడా వాళ్ళు పోలీసులను కలవడం జరిగిందంట. ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాము మనము, ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము వారి మాటల్లో కూడా అసలు ఏం జరిగింది అనేది. ఏదేమైనా ఇలాంటి సంఘటనలు అయితే చాలా చాలా బాధేస్తాయి. కుటుంబం మొత్తం కూడా రోడ్డు మీద పడడము ఇలాంటివి అయితే ఎప్పుడు జరగొద్దనే కోరుకుంటున్నాం మనం కూడా. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. అమ్మ నమస్తే, ఏం జరిగిందమ్మా అసలు?
నా పేరు దీపికా, సీను వాళ్ళ భార్య. మా ఆయన మేస్త్రి పని చేస్తాడు. ఇల్లు లోన్ తీసుకున్నాం, తీసుకొని ఇల్లు కట్టుకున్నాం. ఇరవై తారీఖు నుండి వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఎట్లా పడితే అట్లనే మమ్మల్ని వేధించడం వల్ల మా ఆయన బాగా బాధపడి మానసికంగా అట్లా చేసుకున్నాడు మేడం. ఏం చెప్పలేము మాకు. ఎందుకు బాధపడుతాను అంటే బ్యాంకులో ఎట్లా పడితే అట్లనే అంటారు, తిడతారు అని బాధపడ్డాడు. ఒక కిస్తీకే మమ్మల్ని బాగా టార్చర్ పెట్టిళ్ళు మేడం.
అంటే ఏ బ్యాంక్? అక్కడ పర్కాల్లో అన్నారు కదా, మీరు ఇక్కడ నుంచి అక్కడికి ఎందుకు వెళ్ళారు? మరి ఇక్కడ బ్యాంక్స్ ఉంటాయి కదా, అట్లా మీకెవరు ఇచ్చారు అది రిఫరెన్స్?
అది సతీష్ కుమార్ అని అనట అన్న సలహా ఇచ్చిండు, ఆయన తీసుకొచ్చి తీసుకుపోయిండు అక్కడికి.
మీ పెళ్ళి ఎన్నేళ్ళు అవుతుంది?
నా పెళ్ళై పది సంవత్సరాలు అయింది.
ఎందుకు అంత అప్పులు ఎందుకైనా మరి ఇల్లు కుదవబెట్టే అంత నీకు?
ఇల్లు మంచిగా లేకుంటే ఇల్లు చేసుకుందాము, కొన్ని అప్పులు కట్టుకుందామని అప్పు అంటే ఇయ్యమన్నారు. ఇల్లు కోసం అంటే ఇస్తామంటే రిజిస్టర్ పేపర్లు అలా పెట్టవలసి వచ్చింది బ్యాంకులో. ఇచ్చేటప్పుడు ఇచ్చిళ్ళు కానీ ఇక కట్టుకుంటే బాగా వేధించిళ్ళు మేడం మమ్మల్ని.
అంటే నెల నెల కట్టేది ఉండేనా మీకు?
నెల నెల కట్టే నెలకు పదహారు వేలు కట్టేది. ఈ ఒక్క నెలనే ఈఎంఐ ఆగింది. ఈ ఒక్క నెలకే ఇంటికి వచ్చి టార్చర్ పెట్టిళ్ళు మా ఆయనను బాగా.
ఒక్క నెలకు వాళ్ళు ఇక్కడ దాకా వచ్చినారా?
వచ్చిళ్ళు మేడం, బ్యాంకు నుండి ఇద్దరు వచ్చిళ్ళు.
అంటే మీరు ఆ టైంలో ఉన్నారా వాళ్ళు వచ్చినప్పుడు?
నేను లేను, నేను పని పోయినా. సాయంకాలం వచ్చినాక బ్యాంకు వాళ్ళు వచ్చిళ్ళు, తిట్టిళ్ళు నన్ను అని మస్తు బాధపడ్డాడు.
మీరు ఏదైనా కంప్లైంట్ ఇస్తాము అనేది ఏమనుకోలేదా మరి? మీకు మీరు ధైర్యం చెప్పుకోలేదా?
నేనేమన్నా ఈ నెల కాకుండా వచ్చే నెల కడదామంటే వాళ్ళు అసలే ఊరుకోరట. ఎట్లయినా రేపటి వరకు కట్టాలని నా సెల్లుతో ఊరికి ఇరవై నాలుగు గంటలు ఫోన్ చేసేది. ఇరవై తారీఖు నుండి ఇరవై ఏడు తారీఖు దాకా నాన్ స్టాప్ చేస్తూనే ఉండే. మేము ఇచ్చినప్పుడు మీరు కట్టరా, ఎందుకు కట్టరు, దేనికి కట్టరు, ఎందుకు తీసుకున్నారు చేతగానోళ్ళు అని వాళ్ళు ఎట్లా పట్ల అట్నే తిట్టిళ్ళు మేడం మమ్మల్ని. నాతో బాగానే మాట్లాడాను.
అక్కడ బ్యాంక్ సంబంధించిన వాళ్ళు ఎవరైనా నెంబర్స్ ఉన్నాయా మీ దగ్గర? ఒకసారి కాల్ చేసి ఇవ్వరా? మీరు ఇప్పుడు ఇక్కడ ఉండడం అంటే ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నారు?
పది సంవత్సరాలు అవుతుంది.
టెన్ ఇయర్స్ నుంచి ఇన్నే ఉంటున్నారు.
ఎన్ని ఉంటా
వాళ్ళు అన్నీ ఎంక్వైరీ చేసుకునే ఇస్తారు కదా లోన్ అనేది ముందుగా. అయితే అయితే ఒక్క నెలకి వాళ్ళు మరి అంత ప్రొసీడ్ అవ్వడం ఏంటి? మీరు కూడా అంటే మీరు ఏం ధైర్యం చెప్పలేదా మీతో షేర్ చేసుకున్నప్పుడు మీ ఆయన?
ఈ నెల కాకుండా వచ్చే నెల కడదాం తీ అంటే వాళ్ళు మాట అంటారు. నాకు మస్తు బాధ అనిపిస్తుంది అని అంటే బాధపడకు, వచ్చే నెల అయినా ఎట్లయినా కడదాం తీ అని అంటే ఇల్లుకు తాళం పెడతాం ఎందుకు తీసుకున్నావు అని అని ఎట్లా పడితే అట్నే మాట్లాడిళ్ళు. నువ్వు లేవు, నువ్వు పనికి పోయినావు అని అన్నాడు. ఆ రోజు నేను పనికి పోయినా, ఆ రోజు ఇంటికన్నే ఉన్నాడు ఆయన. డబ్బులు ఏడగాలేదు, ఈ ఒక్క నెలనే ఈఎంఐ ఆగింది. ఒక్క నెలకి ఇంత టార్చర్ పెట్టిల్లు మా.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
నాకు ఇద్దరు కొడుకులు,
ఇద్దరు అబ్బాయిలు.
చిన్న ఆయన పద్దెనిమిది నెలలు, పెద్ద ఆయన ఐదు సంవత్సరాలు.
మీరేమవుతారండి శ్రీనివాస్?
శ్రీనివాస్ మా బాబాయ్ మేడం.
ఓకే, మీ బాబాయ్.
మా బాబాయ్ మా ఇక్కడే ఉంటా మేడం.
మీరు ఇక్కడే ఉంటారా? ఓకే, మీకు తెలిసినంత వరకు అసలు ఏం జరిగింది? ఆయన ఎప్పుడైనా మీతో షేర్ చేసుకున్నారు?
ఇది ఇల్లు విషయం, లోన్ విషయం అయితే మేమిద్దరమే కలిసి చేసినాం మేడం. బాబాయ్ నాతో చెప్పిండు, నాని ఇట్లా if loan చేస్తామంటే ఓకే బాబాయ్ తీసుకోండి అని చెప్పిన. పది లక్షల రూపాయలు వాళ్ళు లోన్ పెట్టారు. లోన్ పెడితే దానికి బాబాయ్ అంటే ఇక మొత్తం ఇంట్రెస్ట్తో కలిపి పద్దెనిమిది లక్షలు అవుతాయి అంటే బాబాయ్ మరి తీసుకుందాం అంటే ఓకే అన్నాడు. సంవత్సరం నుండి డైలీ ప పదహారు వేల రూపాయలు పదహారు వేల రూపాయలు ఈఎంఐ కట్టిండు. ప్రతి నెల పదహారు వేల రూపాయలు బ్యాంకులో వేసిండు. మూడు మూడు నెలల నుండి మూడు నాలుగు నెలల నుండి ఇక కొంచెం లేట్ అవ్వడం ద్వారా ఒక్కటే రోజు, ఒక్క రోజు రెండు రోజులు కట్ వాళ్ళు వేసినా కూడా హాలిడేస్ రావడం ద్వారా వాళ్ళు తీసుకుంటలేరు, కట్ అయిపోతలేవు.
లేట్ అంటే ఎన్ని రోజులు లేట్ అవుతుంది?
కట్ కాకపోతే ఎట్లా అని మళ్ళీ పోయి మళ్ళీ వేసినాం. వేసినాక కూడా వాళ్ళు తీసుకుంటలేరు. తీసుకోక డైరెక్ట్ ఇంటికి వచ్చిళ్ళు. ఇంటికి వచ్చి బాబాయ్ని ఇబ్బంది పెట్టిల్లట, నువ్వు చేతగాడు, నువ్వు ఎట్లా తీసుకుంటావు, నువ్వు తీసుకుంటే అప్పుడు ఇలా అని తల తాకట్టు పెట్టాను తేవాలి, లేకుంటే నీ ఇల్లు సీజ్ చేస్తాం, నీ వాడలు ఇజ్జత్ పోతుంది, నువ్వు ఏమన్నా చేసాను పైసలు కట్టాలి అని అంటే సార్ నేను సాయంత్రం వరకు కడతా అని చెప్పేసి వాళ్ళు పోయిల్లట. కథం తెల్లారే ఇట్లా ఎవరికి చెప్పుకోకుండా
అంటే మరి మీరు పోలీసులకి ఏమన్నా ఫిర్యాదు చేయడం జరిగిందా? బ్యాంకుకి సంబంధించిన వాళ్ళ మీద కానీ, ఇంటికి వచ్చిన వాళ్ళ మీద కానీ?
ఆ పోలీసులకి చేసుకున్న తర్వాత పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేసినాం. నిన్న మార్చురీ దగ్గర కూడా పోలీసు వాళ్ళు వచ్చి ఎఫ్ఐఆర్ నమోదు చేసుకున్నారు మొత్తం.
అంటే ఏ బ్యాంక్ నేమ్ పేరేంటి?
ఐఐఎఫ్ఎల్ బ్యాంకు పర్కాల్, పర్కాల్.
పర్కాల్లో.
అయితే ఇక్కడ తెలిసిన వాళ్ళు అంటే ఇక మా అకౌంట్ చిన్నగా ఉంటాయి కదా, దానికి పెద్దగా సేవింగ్స్ అకౌంట్ పెద్దది కావాలంటే అక్కడ బ్రాంచ్ నుండి ఇక్కడ గోపాలస్వామి గుడి దగ్గర కోటాక్ బ్యాంక్ ఉంటుంది, దాంట్లో లింక్ చేసి అక్కడ నుండి వేసేది నెల నెల పదహారు వేలు.
ఇక్కడికి వచ్చిన వాళ్ళ మీద మీరు కంప్లైంట్ చేశారా?
అవును, ఇక్కడికి వచ్చిన వాళ్ళ మీద మారపల్లి సందీప్ను మేనేజర్ స్వామి రాజు, స్వామి రాజు ఆయన పేరు.
అప్పటి నుంచి మరి మీ కాంటాక్ట్లోకి రాలేదా వాళ్ళు ఎవరు కూడా?
వాళ్ళు ఎవరు కాంటాక్ట్లోకి రాలేదు మేడం.
చనిపోయిన తర్వాత
చనిపోయినాక కూడా ఎవరు రాలేదు. మేము ఫోన్ చేసి అడగడం ద్వారా మేము చేస్తాం, మీకు లోన్ మాఫ్ అవుతుంది, మీకు డబ్బులు ఇస్తామని అంటారు, కానీ ఒక్కరు కూడా ఇంతవరకు ఎవరు రాలేదు.
అంటే కొన్ని లోన్స్లలో చూసుకున్నట్టయితే కొంతమందికి కొన్నిటికి ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది.
ఇన్సూరెన్స్ ఉంటుందని అలానే చెప్పిళ్ళు, కానీ వాళ్ళైతే ఏ ఒక్కరు కూడా ఇప్పటివరకు అయితే రాలేదు మేడం.
అంటే మీరు తీసుకున్నప్పుడైతే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా, ఇట్లాంటివి జరిగితే కనుక ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది.
తీసుకునేటప్పుడు ఇన్సూరెన్స్ అయితే బాబాయ్కి అదే ఇట్లా ఈ ఎగ్జాంపుల్గా చెప్పేసరికి ఆయనే ఏం చేయాలో దోచలేక ఇట్లా వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు.
అంటే వాళ్ళు ఇండైరెక్ట్గా ఇట్లాంటిది చూపించారు వాళ్ళు.
ఇట్లా చేసుకుంటే చూపెట్టిళ్ళు, ఆయన మాత్రం ఎవరితో షేర్ చేసుకోలేక ఏం చేయాలి అని చెప్పేసి అట్లా సూసైడ్. చిన్న పిల్లలు మేడం ఇద్దరు.
మీరైతే మరి ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు?
మాకైతే న్యాయం కావాలి మేడం, ఎందుకంటే మా పిన్ని మా తమ్ముళ్ళని చూసి
మొత్తం ఇద్దరు అబ్బాయిలు, చిన్న పిల్లలు.
ఆ ఇద్దరు అబ్బాయిలు, చిన్న పిల్లలు, వానికి ఏం తెలియదు మేడం.
అత్తమ్మ చెల్లెళ్ళము. మా తమ్ముడు ఆగం చేసాడు మమ్మల్ని. మా తమ్ముడు చిన్నపిల్లలు, మా భార్య ఏం పని పోదు, కష్టమవుతుందని మొన్నటి నుంచి పని పోతుంది. చిన్నపిల్లగా విడిచిపెట్టి మా మరదలకు, మా పిల్లలకు, మా తమ్ముడి పిల్లలు న్యాయం చేయాలి మేడం మీరు.
చిన్న పిల్లలు
దండం చేస్తా మా అమ్మ అమ్మ దండం
మా నానమ్మ మేడం, సీను వాళ్ళ అమ్మ,
ఒక్కరే కొడుకా?
చేస్తా మేడం.
నలుగురు మేడం.
నలుగురు కొడుకులు ముగ్గురు బిడ్డలు, నలుగురు నలుగురు కొడుకులు ముగ్గురు బిడ్డలు.
నేను పెద్ద, మా నాన్న కూడా మా బాబాయ్, ఇంకో బాబాయ్.
అమ్మ బాధపడకండి. జరిగిందైతే మార్చలేం కానీ మన వంతుగా మనం ఏదైనా ప్రయత్నిద్దాము. పిల్లల వంతుగా, అమ్మ అమ్మ ప్లీజ్, పిల్లల వంతుగా ఏమన్నా వాళ్ళకి న్యాయం జరిగేటట్టు.
చెయ్యాలమ్మా మేడం బాధ్యత.
ఎందుకంటే చిన్న పిల్లల వాళ్ళకి ఏం తెలియదు,
చిన్నపిల్లలు కదా, పాలు చీకుతాడు బాబు.
చిన్నపిల్లలు ఆయన ఎవరికి చెప్పుకోలేకపోయింది మేడం. చాలా ఎట్లాంటి వ్యక్తి అంటే మంచి వ్యక్తి, మాట అంటే పడని వ్యక్తి, ఇజ్జతికి
బాధ
అమ్మ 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 లేండి లేండి, చూద్దాం చూద్దాం మనం నా
ఫీల్ అయ్యి బాగా అట్లా
పిల్లలకు ఒక న్యాయం చేయాలి మేడం.
తరపున.
ఓ తండ్రి, అయ్యా.
అమ్మ అమ్మ ప్లీజ్ అమ్మ అమ్మ వద్దమ్మా.
మేడం. ఇంట్లో కూడా వేసుకోలేదు, ఇక్కడ మెట్ల దగ్గర వేసుకున్నాం.
ఓకే. రైట్. అయితే శ్రీనివాస్ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి పోయిన తర్వాత తనకి అట్లా అనిపించిందంట, కనీసం నేను ఉండకపోతే నన్న వాళ్ళకి డబ్బులు వస్తాయి అనుకున్నారు, అంటే లోన్ క్లియర్ అయిపోతుంది అనుకున్నారంట. ఇక్కడ ఇక్కడ అండి. ఓకే ఓకే, మెట్ల పైన సలాకులు ఉంటాయంట, సలాకులకి ఉరి వేసుకొని చనిపోయారంట, చీరతో ఉరేసుకున్నారంట. ఆల్రెడీ ఇది కన్స్ట్రక్షన్లోనే ఉంది కదా, ఆగిపోయిందేమో. అరే రే, ఇక్కడ స్లాబ్కి ఇక్కడ సలాకులు ఉన్నాయి, ఆ స్లాక్ల ఆ సలాకులకి ఆయన చీర వేసుకున్నాడంట, లోపల కూడా కాదు బయట. బా, అవి స్ట్రాంగ్ ఉండడం వల్ల చీర వేసి అక్కడ ఊరేసుకున్నాడంట. చిన్న పిల్లలు ఉన్నారు. ఓ ఫొటోస్ మీకు చూపించలేను కానీ ఇందులో ఆయన ఇక్కడ వరకు యాలాడబడి ఉన్నాడు. చాలాసేపు అయిందా అండి చూడడము?
అంటే చూసింది మా చెల్లె మేడం, ఎవరు లేరు, పిన్ని ఇంట్లో లేదు, మా పక్కన చెల్లె వాళ్ళు ఉంటారు.
ఎవరు లేరు, పక్కింటి చిన్నమ్మ వాళ్ళు వచ్చేసి.
వాళ్ళు బట్టలు ఆరేద్దామని చెప్పేసి పైకి రావడంతోనే మా చెల్లె చూసింది. చూసి అందరికీ ఇక ఒర్రింది. ఒకటేసారి ఒక్కతే చూడడం ద్వారా ఆమెకి ఏం చేయాలో తెలియక మా పిన్ని దగ్గర పోయి, అమ్మ ఇట్లా బాబాయ్ ఇట్లా చేసుకున్నాడు, ఇట్లా చీరతోనేమో చేస్తాడు ఇక్కడ అని అడుగుతాను. ఆమెకు కూడా తెలియదు. అంతా ఒక్కతే వచ్చి ఇట్లా చేస్తాను, నాలుగంతా బయటికి పెట్టుకొని ఉన్నాడట. అట్లా ఉండడం ద్వారా మా చెల్లె అందరికీ పోయి చెప్పుడుతోనే ఇక చుట్టుపక్కల వారు అందరు వచ్చి వన్ జీరో ఎయిట్కి వన్ జీరో జీరో కాల్ చేయడం ద్వారా అప్పటికే లేట్ అయిపోయింది.
అప్పటికే లేట్ అయిపోయిందేమో.
ఆయన ఇక మేము చూసిందే ఫోర్ థర్టీ వరకు చూసినాం. ఆయన ఎప్పుడు చేసుకున్నాడు,
సాయంత్రం నాలుగున్నరకు చూసినారు.
సాయంత్రం నాలుగున్నరకు చూసినాం. ఆయన ఎప్పుడు చేసుకున్నాడు ఇక
ఎప్పుడు అయిందనేది మీకు కరెక్ట్గా తెలియదు.
మాకు తెలియదు ఇక కరెక్ట్ టైం. మేము నాలుగున్నరకి మా చెల్లె బట్టలు పైన ఆరేద్దామని రావడం ద్వారా చూసింది, లేకపోతే ఇంకా అట్లనే ఉండేవాళ్ళు ఇక.
రైట్, విన్నారు కదా వీళ్ళ మాటల్లో అయితే గత కొద్ది రోజుల నుంచి కూడా ఆయన బాధపడుతూనే ఉన్నాడు. ఈ లోన్కి సంబంధించిన వ్యవహారమే అయి ఉండొచ్చు, ఇంటిని తాకట్టు పెట్టడం వల్ల అయి ఉండొచ్చు. అయితే వీళ్ళతో షేర్ చేసుకున్నంత వరకు వాళ్ళు వచ్చి ఇలా మాట్లాడడం వల్ల, దూషించడం వల్ల ఆయనకు ఒక ఐడియా రేజ్ అయ్యింది. ఒకవేళ కనుక నేను లేకపోతే వాళ్ళకి ఈ లోన్ అనేది కూడా ఉండదు కదా అన్నట్టుగా దృష్టితో ఆయన ఒక ఆలోచించి అలా సూసైడ్ చేసుకోవడం జరిగిందంట. ఏదేమైనా ఈ మధ్య కాలంలో ఈ జరుగుతున్న బెట్టింగ్ యాప్సే కావచ్చు, బ్యాంక్స్కి ఇష్యూసే కావచ్చు, వాళ్ళ ప్రాణాల మీద దాకా వస్తున్నాయి, కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. ఇప్పుడు చూసుకోవచ్చు, చిన్న పిల్లలు ఉన్నారు ఇద్దరు. బ్యాంక్ వాళ్ళు కూడా దయచేసి కొంచెం ఆలోచించండి. మీరు మాట్లాడే ప్రతి పదం కూడా వాళ్ళ వెనకాల వాళ్ళు ప్రతి బాధని వాళ్ళు బాధపడే అక్కడ దాకా తీసుకొస్తారు. బ్యాంకు వరకు ఏదైనా లోన్స్కి సంబంధించిన కానీ ఇంటిని తాకట్టు పెట్టారంటేనే వాళ్ళు ఎంతవరకు పీక లోతుల్లో ఉన్నారనేది అర్థం చేసుకొని ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్తే బాగుంటుంది. మరీ దూషించడం కూడా అది కరెక్ట్ కాదు. యాక్చువల్గా వీళ్ళకి ఇప్పుడు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి న్యాయం జరగాలి. వాళ్ళు గనక ఖచ్చితంగా ఈఎంఐని పాటిస్తున్నాము అని అయితే వీళ్ళు అంటున్నారు, ప్రతి నెల కొంచెం అటో ఇటో కడుతున్నాం అనేది అయితే అంటున్నారు. ఇట్లాంటి వాళ్ళ మీద మాత్రం చర్యలు తీసుకోవాలి. మానసికంగా దూషించడం అనేది అయితే చాలా తప్పు. మరి చూడాలి, వేచి చూడాల్సిందే. పోలీసుల ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది, బ్యాంక్ మీద కానీ బ్యాంక్ మేనేజర్ల మీద కానీ తెలియాల్సి ఉంది నిజాలు.
మా తమ్ముడి పిల్లలు న్యాయం చేయాలి మేడం మీరు.